ఖలేజా మూవీని పనిలేక రిలీజ్ చేశారు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొస్తున్నారట త్రిష. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హీరోయిన్ త్రిష గురించి మనందరికీ తెలిసిందే. అప్పట్లో ఎన్నో సినిమాలు తీసి మంచి సంచలనాన్ని సృష్టించింది. తదనంతరం ఛాన్సెస్ అయితే రాకపోవడంతో పక్కకుండిపోయింది త్రిష. కానీ ఇప్పుడు తమిళ్ మూవీలో పొల్ సెల్ సెల్వన్ పొన్నియల్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన త్రిష ఇప్పుడు ఒకదాని వెనుక ఒక సినిమా తీస్తూ వస్తూనే ఉంటుంది. అయితే రీసెంట్గా సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా super star Mahesh Babu movie Khaleja re release చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా గురించి సెలబ్రిటీలందరూ కూడా ఎగబడి మరీ చూస్తున్నారు. అప్పట్లో అంత క్రేజ్ వస్తూ ఉంటే ఇప్పుడు మాత్రం మామూలుగా ఉండవు. ఇంత క్రేజ్ రావడం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. ఈ నేపథ్యంలో దానిపై హీరోయిన్ త్రిష మాట్లాడుకొస్తూ ఆ సినిమా రీ రిలీజ్ చేయడం అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు రిలీజ్ అయినప్పుడు వెళ్ళాను, కానీ అప్పుడు అంతలా అనిపించలేదు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అది ఎవరు కూడా పర్టికులర్గా చూడలేదు కావచ్చు. ఎప్పుడైతే థియేటర్లో రిజెక్ట్ అయిందో దాని విలువ తర్వాత తెలిసింది అభిమానులకు. ఇప్పుడు ఎగబడి చూడడం నాకైతే సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సీనియర్ హీరోయిన్ త్రిష. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.